హలో అండి, welcome to Lavanya Randoms. ఇవాళ మనం తమన్నా సూట్స్ అండ్ శారీస్కి వచ్చాము. ఇన్ని డ్రెస్సెస్ వీడియోస్ చేస్తుంటారు, ఏంటంటే అన్ని కామనే కదా అనుకుంటారేమో, బట్ ఒక్కొక్క వీడియోకి అంటే ఒక్కొక్క షాప్కి స్పెషాలిటీ అనేది ఉంటుందండి. ఒక దాంట్లో డిజైన్స్ బాగుంటాయి, ఒక దాంట్లో కలర్స్ బాగుంటాయి, ఒక దాంట్లో ప్రైసెస్ బాగుంటాయి, ఒక దాంట్లో క్వాలిటీ బాగుంటుంది. వీళ్ళ దగ్గర మాట్లాడుకోవాల్సింది ప్రైసెస్. ఆ డిజైన్కి ఈ ప్రైస్ అనేది చాలా అంటే హోల్సేల్లో ఇస్తున్నట్లే, సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నట్లే. సికింద్రాబాద్లో near to Mahankali temple locate అయి ఉంటుంది. వీళ్ళకి డిస్క్రిప్షన్లో అయితే నెంబర్ ఇస్తాను అండ్ వీడియోలో కూడా నెంబర్ ఉంటుంది, అడ్రస్ ఉంటుంది, అంతా ఉంటుంది. సో వెళ్ళండి షాప్కి, వెళ్తే మీరు ఇంకా ఇంకా ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు. Sets, frocks, two piece, three piece, lehenga, shararas, చాలా వెరైటీ అయితే దొరికేస్తుంది.
అలాగే నెక్స్ట్ డిజైనర్ పీస్ ఈ ఒక్క పీస్ అయితే ఓన్లీ పీస్ అండి.
సో ఇదంతా మీకు వీడియోలో చూపించలేం కాబట్టి గ్లిమ్స్ ఇస్తున్నాము.
ఇది లాంగ్ ఫ్రాక్
రిమైనింగ్ కలెక్షన్ చూడాలంటే ఒకసారి వీడియో షాప్కి విజిట్ చేయండి.
ఇలా
బెనారస్ చున్నీ
బనారస్ చున్నీ వస్తాయి. ఇది అయితే నువ్వు ఫాయిల్ ప్రింట్ ఏం కాదు అండి, మొత్తం బనారస్ బూటా ఉంది.
మొత్తం
ఏం కలర్ ఫుల్ ఫుల్ వీవింగ్స్ ఉన్నాయి, మొత్తం థ్రెడింగ్ ఉంది, థ్రెడింగ్ వర్క్. దీని దుపట్టా అయితే ఇలాంటి దుపట్టా వస్తుంది బనారస్. నెక్ అయితే ఇలాంటి వర్క్ వస్తుంది, నెక్ వర్క్. దీని కాస్ట్ అయితే థర్టీ ఫోర్ నైంటీ పడుతుంది అండి, త్రీ ఫోర్ నైన్ జీరో. ఇప్పుడైతే నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది ఒకటి ఉంది కట్ వర్క్.
చున్నీ కూడా మొత్తం వర్క్ వచ్చేసింది.
కట్ వర్క్ చున్నీ. ఇప్పుడైతే తీసి చూపిస్తానండి.
దామన్లో ఫుల్ వర్క్ వచ్చింది.
దీని చున్నీ కూడా కట్ వర్క్ వస్తాయి, మొత్తం చున్నీకి బూటా వస్తుంది, ఆల్ ఓవర్ బూటా వస్తుంది. దీని కాస్ట్ కూడా అదే త్రీ ఫోర్ నైన్ జీరో పడుతుంది అండి. లాంగ్ ఫ్రాక్లో
ఓ కలర్స్ నైస్.
చాలా బాగుంది. ఇది అయితే ప్యూర్ గోటాపట్టి వర్క్ ఉందండి, ప్యూర్ గోటాపట్టి వర్క్. ఇది ఫ్రంట్ బ్యాక్ వర్క్ వస్తే నెక్ అయితే ఎలాంటి డిజైన్ వస్తాయి. నెక్ ఫ్రంట్ సైడ్ అయితే ఎలాంటి వర్క్ వస్తాయి. ఇది బ్యాక్ సైడ్ అయితే చాలా హైలైట్గా ఉంది, బ్యాక్ సైడ్ కూడా వర్క్ వస్తాయి. ఇలాంటి
ఫ్రంట్ ఏది ఇచ్చారు, బ్యాక్ కూడా అదే డిజైన్ ఇచ్చేసారు.
చాలా సూపర్ ఐటమ్ ఉంది. దీనికి హ్యాండ్ దుపట్టా అయితే ఇలాంటి దుపట్టా వస్తుంది. దీని రెడీ అయిన తర్వాత నువ్వు లుకింగ్ అయితే ఇలాంటివి వస్తాయండి. దీని కాస్ట్ అయితే థర్టీ టూ నైంటీ పడుతుంది అండి. దాని తర్వాత నెక్స్ట్ ఐటమ్ ఇది నెట్టెట్లో ఇప్పుడు నడుస్తుంది అండి, ఫుల్ బార్బీ గౌన్ లాగా. ఇది ఇలాంటి వస్తుంది లుకింగ్. దీని చున్నీ అయితే ఇలాంటి చున్నీ వస్తుంది, ప్లెయిన్ చున్నీ వస్తుంది. చున్నీకి అయితే ఫోర్ హ్యాంగింగ్ వస్తుంది ఫోర్ సైడ్ బార్డర్కి. దీని కాస్ట్ అయితే నువ్వు కేవలం టూ డబల్ నైన్ జీరో పడుతుంది అండి. రన్నింగ్ మోడల్ వస్తుంది, నువ్వు రీజనబుల్ రేట్లో వస్తుందండి ఇది. ఇవి అయితే ఫోర్టీన్ నైంటీ పడుతుంది అండి కాస్ట్. ఇది ఇవి అయితే ఫోర్టీన్ నైంటీ పడుతుంది. One piece gown, designer gown. ఇందులో అయితే four to six colours available ఉన్నాయండి. ఇది ఒకటి ఉందండి, ఇది ఒకటి ఉంది. ఇది ఇది చాలా పెద్ద గేర్ వస్తుంది, గేర్ గేర్ చూడండి. ఇది బాడీకి మొత్తం వర్క్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ ఉన్నాయి. హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుంది. దీని కాస్ట్ అయితే మీకు ఫిఫ్టీన్ నైంటీ పడుతుంది అండి. ఈ చున్నీ కూడా వస్తుంది దీంట్లో. ఇది ఫిఫ్టీన్ నైంటీ. నెక్స్ట్ ఐటమ్ ఇది ఒకటి ఉందండి, వన్ పీస్ గౌన్లో సూపర్ హిట్ ఐటమ్ అండి. ఇదిగండి వన్ పీస్ గౌన్ ఇలాంటి. ఇందులో అయితే మీకు five to seven colours available ఉంటాయండి. దీని కాస్ట్ అయితే కేవలం లెవెన్ నైంటీ పడుతుంది అండి. ఇప్పుడైతే ఎల్ టు డబల్ ఎక్స్ఎల్ వరకు చూపిస్తుందండి ఇందులో. ఇప్పుడైతే ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్లో ఇంకా కొత్త కొత్త మోడల్స్ ఏమి వచ్చింది అది కూడా వెరైటీ చూపిస్తానండి. పైకి వెళ్తామండి. ఇప్పుడైతే స్టార్ట్ చేద్దామండి. పెద్ద సైజులో double X L to seven five X L వరకు ఏమేమి ఐటమ్స్ చూపిస్తారండి. ఇదిగోండి, ఇది ఇది నెక్ వర్క్ వస్తుంది, కాశ్మీరీ వర్క్ ఉంది, చాలా బాగుంది. Decent item, simple and super. ఇది నెక్ వర్క్, హ్యాండ్స్కి వర్క్, చిన్న దామన్ కూడా వర్క్ వస్తుంది.
దామ
దామన్ చూడండి, ఇదిగోండి.
उस दिन उन्होंने दूसरे दिन
ఇది బాటమ్కి వర్క్. దుపట్టా అయితే ఇలాంటి హైలైట్ దుపట్టా వస్తుంది, బనారసి దుపట్టా,
थ्री एक्सएल में भी लाइट कलर्स थे बहुत सारे, पर अभी नहीं है उन्होंने वही
ఇలాంటి దుపట్టా వస్తుంది. ఇది వేస్తుంటే మళ్ళీ మళ్ళీ లుకింగ్ అయితే ఇలాంటి వస్తుంది.
वही सिलेक्शन होना उस दिन थे ना बहुत सारे थे हम लोग को वो दो ही पसंद आए।
దీని కాస్ట్ అయితే ట్వెల్వ్ నైంటీ పడుతుంది అండి.
उस दिन लाइट कलर आप बहुत थे ना, अभी नहीं है, क्या बोलते हैं फोटो पर नहीं है वो।
దాని తర్వాత ఇది ఒకటి ఐటమ్ ఉంది,
आपको क्या करना था वो दो ले
ఇది ఒకటి
మొత్తం embroidering work.
Embroidering full Kashmiri work అండి. ఎంత సాఫ్ట్ ఉందండి, చాలా మంచిగా ఉంది. దీనికి హ్యాండ్స్కి ఎలాంటి వర్క్ వస్తుంది, నెక్ వర్క్ ప్లస్ దామన్కి కూడా ఎలాంటి వర్క్ వస్తుంది చూడండి ఇలాంటి. దీనికి దుపట్టా అయితే మళ్ళీ చాలా దుపట్టా, సూపర్ దుపట్టా ఉన్నది. ఇదిగోండి ఈ దుపట్టా
దుప్పటా మొత్తం వర్క్ వచ్చింది.
ప్లస్ దుపట్టా కానీ బాటమ్ కూడా వర్క్ వచ్చిందండి దీనికి, బాటమ్ కూడా వర్క్.
బాటమ్ వావ్,
దీని కాస్ట్ అయితే నువ్వు కేవలం ఫిఫ్టీన్ నైంటీ పడుతుంది అండి, వన్ ఫైవ్ నైన్ జీరో పడుతుంది అండి. దాని తర్వాత ఇది ఒకటి ఐటమ్ ఉందండి, పెద్ద సైజెస్ చాలా ఎక్కువ సరుకు వచ్చిందండి మా షాపులో, చాలా ఐటమ్స్ వచ్చింది.
आधा है ना।
నువ్వు షాప్కి విజిట్ చేస్తుంటే చాలా బాగానే ఉంటుంది షాపింగ్స్కి. రంజాన్కి రంజాన్కి కానీ హోలీకి చాలా స్టాక్ వచ్చిందండి. ఇది
तुम बैठे तो
మొత్తం చికెన్ వర్క్, బాటమ్కి కూడా వర్క్ వస్తుంది
नहीं डबल ये बार कराना ही नहीं है।
బాటమ్.
वो सेम है, सूट भी लिया बोला तो नहीं लिया ना।
ఇది అయితే రజవాడి దుపట్టా వస్తుంది. ఇది దుపట్టా, రజవాడి దుపట్టా. దీని కాస్ట్ అయితే నువ్వు సిక్స్టీన్ నైంటీ పడుతుంది అండి. నెక్స్ట్ అయితే ఆర్గంజా ఫ్యాబ్రిక్లో చూడండి, చాలా బాగుంది ఆర్గంజా ఫ్యాబ్రిక్. ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్లో డాలర్ బూటా వస్తుంది, జరీ బూటా, నెక్ వర్క్ వస్తుంది. మిడిల్ అయితే ఇలా ఫ్లవర్స్ ఉన్న వర్క్ వస్తుంది. దాని తర్వాత నువ్వు బార్డర్ ఇలాంటి జరీ బార్డర్ వస్తుంది. ఇది ఫాయిల్ ప్రింట్ కాదు అండి, మొత్తం థ్రెడింగ్ వర్క్, జరీ జరీ వర్క్.
జెర్రీ అంతా జెర్రీ.
ఇది ఫ్రంట్, దీనికి అయితే నీకు బ్యాక్ సైడ్ ఇలాంటి వర్క్ వస్తుంది. ఇది బ్యాక్ సైడ్ దుపట్టా అయితే ఇంకా హైలైట్గా వస్తుంది దుపట్టా. దీని కాస్ట్ అయితే సెవెంటీన్ నైంటీ పడుతుంది, వన్ సెవెన్ నైన్ జీరో. దాని తర్వాత మీకు ఇది ఒకటి ఉందండి హ్యాండ్ వర్క్లో ఫ్లోరల్ దుపట్టా వస్తుంది, చాలా రీజనబుల్ ప్రైస్లో. వీ నెక్ ఇప్పుడు ట్రెండింగ్ అండి. వీ నెక్లో నువ్వు ఇంకా చాలా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఇది బాటమ్, ఈ దుపట్టా, ఈ దుపట్టా వస్తుంది. దీని కాస్ట్ అయితే ట్వెల్వ్ నైంటీ పడుతుంది. వీ నెక్లో ఏమేమి కలర్స్ వచ్చింది అది కూడా చూపిస్తారండి. ఇది ఇందులో ఇంకా కలర్స్ ఇంకా ఉన్నాయి, ఇంకా వేరే కలర్స్ చాలా ఉన్నాయండి. ఇది ఒక కలర్, ఇది ఒక కలర్, ఇది ఒక కలర్. ఇవి అన్నీ అయితే ట్వెల్వ్ నైంటీ పడుతుంది అండి మీకు. వీ నెక్లో చాలా సూపర్ కలెక్షన్ వచ్చింది ఎప్పుడైతే. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ సైజ్ ఇక్కడ ఉందండి, మొత్తం ఇది double X L sizes. Next item ఇది ఒకటి ఉందండి హ్యాండ్ వర్క్ కూడా చాలా మంచి ఐటమ్ ఉంది హ్యాండ్ వర్క్. ఇది దీని బాటమ్ అయితే ఎలాంటి బాటమ్ వస్తుంది. ఇది ఆర్గంజా దుపట్టా. దీని కాస్ట్ అయితే నువ్వు లెవెన్ నైంటీ పడుతుంది అండి. ఇదిగోండి, దీని కాస్ట్ అయితే లెవెన్ నైంటీ. దాని తర్వాత ఇది ఒక ఐటమ్ ఉందండి. ఇది కూడా సూపర్ ఐటమ్ ఉందండి. ప్యూర్ కాటన్తో neck work plus hand work వస్తాయి. ఇలాంటి బాటమ్ కూడా వర్క్ వస్తుంది. ఇలాంటి లుకింగ్ అయితే ఇలాంటి లుక్ వస్తుంది. ఇది అయిన తర్వాత నువ్వు దుపట్టా కూడా హైలైట్ వర్క్లోనే ఉందండి. ఈ దుపట్టా దీని కాస్ట్ అయితే లెవెన్ నైంటీ పడుతుంది అండి. ఇప్పుడైతే నాకు మా షాప్లో లాంగ్ ఫ్రాక్స్లో ఏమేమి వెరైటీస్ వచ్చింది కొత్త అది చూపిస్తారండి. లాంగ్ ఫ్రాక్లో ఇది ఒకటి ఉందండి. నెట్టెడ్ ఫ్రాక్లో డిజైనర్ వేర్ బార్బీ గౌన్ ఇలాంటి ఇలాంటివి వస్తాయండి. ఇది ఫ్రంట్ ఎలాంటివి వస్తుంది, దీనికి బ్యాక్ సైడ్ కూడా ఎలాంటి వర్క్ వస్తాయండి. సూపర్ వర్క్ ఉంది, చాలా బాగుంది. ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు సైడ్ వర్క్ వస్తుంది. ఇలాంటి చున్నీ వస్తాయండి దీనికి. దీని రేట్ అయితే నాకు టూ ఫోర్ నైన్ జీరో పడుతుంది అండి. సూపర్ ఐటమ్ ఉంది, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి లాంగ్ ఫ్రాక్స్లో. ఇదిగోండి, ఇది ఒక ఐటమ్ ఉంది, చాలా బాగుంది. ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్ వర్క్ వస్తుంది, హెవీ వర్క్. ఇలాంటి
మొత్తం డ్రెస్ మొత్తం వర్క్ వచ్చింది, All over work.
మొత్తం పూరా ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ ఉందండి. stone work, Zircon work ఉందండి. ఇదిగోండి, ఈ హ్యాండ్స్కి వర్క్ ఇలాంటి వర్క్ వస్తుంది. ఏదైతే ఇందాక చూసిన ఫ్రంట్ సైడ్ వర్క్, ఇదిగోండి ఇది బ్యాక్ సైడ్.
వావ్, మొత్తం ఫ్రంట్ ఎట్లా ఇచ్చారో బ్యాక్ కూడా అలాగే ఇచ్చారు.
ఇది అయితే రంజాన్ స్పెషల్ ఐటమ్ ఉందండి. ఇది దీని దుపట్టా అయితే ఇంకా హైలైట్గా ఉంది మేడం. ఇదిగోండి దుపట్టా. దీని కాస్ట్ అయితే థర్టీ ఫోర్ నైంటీ పడుతుందండి, త్రీ ఫోర్ నైన్ జీరో పడుతుందండి. మన హోల్సేల్ ఉన్నాయి, దాన్ని బట్టి హోల్సేల్ ప్రైస్ చెప్తున్నానండి. తమన్నా సూట్ విజిట్ చేసండి, నువ్వు చాలా స్టాక్ దొరకండి. ఇదిగో మేడం, ఈ యాంకర్ చూపించే మొత్తం స్టాక్ వచ్చిందండి. రంజాన్ న్యూ స్టాక్ ఏమేమి ఉన్నాయి వచ్చిందండి,
అన్నీ లాంగ్ ఫ్రాక్సే.
అన్ని లాంగ్ ఫ్రాక్స్. ఈ సైడ్ వచ్చిందంటే నువ్వు షరారా మోడల్స్ కూడా వస్తాయండి. ఇలాంటి షరారా మోడల్స్ ఇదిగోండి షరారా మోడల్, కోట్ మోడల్ వస్తాయి, లాంగ్ ఫ్రాక్స్, చాలా ఐటమ్స్ ఉన్నాయండి మా షాప్లో. నువ్వు షాప్కి విజిట్ చేసినందుకు చాలా ఐటమ్స్ దొరుకుతాయి. నువ్వు వీడియో కాల్ అయితే కొన్ని ఐటమ్స్ కాల్ అయితే చూపిస్తావచ్చు, కానీ నువ్వు షాప్కి వచ్చిన అనుకో నువ్వు కూడా చూడొచ్చు, అయితే ఈ ఐటమ్ కావాలి ఇది ఐటమ్ కావాలి నువ్వు కూడా చెప్పి తీసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ ఇది ఒకటి ఉందండి, ఫ్లోరల్స్ చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, నెట్ కాదు ఫ్యాబ్రిక్, ఆర్గంజా కూడా కాదు, క్రేప్ కూడా కాదు. ఇది అయితే ఫ్యాబ్రిక్ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఉంటాయండి. ఇది అయితే ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, చాలా మంచి డిజైనింగ్ ఉందండి. దీని దుపట్టా అయితే ఇలాంటి దుపట్టా వస్తుంది, ఇలాంటి లుకింగ్ అయితే ఇలాంటి వస్తుంది. దీని కాస్ట్ అయితే నాకు పడుతుంది madam two eight nine zero, twenty eight ninety పడుతుంది అండి ఇది. నెక్స్ట్ ఐటమ్ ఇది ఒకటి ఉందండి. ఇది మొత్తం ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్, ఇది బార్డర్ చూడండి, బార్డర్ కూడా చాలా బాగుంది. ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్ బార్డర్ వస్తుంది. ఇది బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ సైడ్. దీని దుపట్టా కూడా చూపిస్తానండి, దుపట్టా కూడా వర్క్ వచ్చింది, దుపట్టా కూడా నాలుగు సైడ్ బార్డర్ వచ్చింది. ఇవి అయితే థర్టీ ఫైవ్ నైంటీ పడుతుంది దీని కాస్ట్. నెక్స్ట్ ఐటమ్ ఇది ఒకటి ఉందండి, లాంగ్ ఫ్రాక్స్. ఇది కూడా ఇవి డిజైనర్ కదండి.
వావ్
ఇది ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్ వర్క్ వస్తాయి మేడం, చాలా బాగుంది. ఇది అయితే మిడిల్ అయితే స్టోన్ వర్క్, దీని చూడు డిజైన్ ఇలా ఉంది. ఇలాంటి దీని బ్యాక్ సైడ్ కూడా ఇలాంటి వర్క్ వస్తుంది. ఇది ఇది బ్యాక్ సైడ్.
వావ్, మొత్తం బ్యాక్ సైడ్ కూడా మొత్తం ఆర్క్ ఇచ్చారు.
దీని దుపట్టా అయితే ఇలాంటి దుపట్టా వస్తుంది. దీని కాస్ట్ అయితే నాకు చెప్పిస్తానండి ట్వంటీ ఎయిట్ నైంటీ పడుతుంది అండి ఇది. ఎప్పుడైతే త్రీ పీసెస్ చూపిస్తానండి, కొత్త కొత్త మోడల్స్ వచ్చినాయండి, బొమ్మలో పెట్టినామండి. Designer pieces single single pieces ఉన్నాయండి. ఇది అయితే త్రీ పీస్ ఉందండి. ఇది కింద అయితే ప్లాజో సైడ్ వస్తుంది, దీని మీద ఇలాంటి జాకెట్ వస్తుంది, దీని మీద కోట్ ఉంది. ఇలాంటి డిజైనర్ పీసెస్ ఉన్నాయండి. ఇప్పుడైతే ట్రెండింగ్ ఇదే ఐటమ్ ఉందండి.
రెండు వేల నాలుగు వందల రెండు వేల నాలుగు వందల తొంభై.
మొత్తం మూడు ఒకటే ఇచ్చిందిగా, కలర్ వేరు రావాలి. సేమ్ వస్తుంది.
దీని కాస్ట్ అయితే నాకు ట్వంటీ త్రీ నైంటీ పడుతుంది అండి. దాని తర్వాత ఇది ఒకటి ఐటమ్ ఉందండి, షార్ట్.
దీంట్లో లైట్ కలర్ లేవా మరి?
ఈ లాంగ్ కోట్ వచ్చింది కదా, దీనిలో అయితే షార్ట్ కోట్ వచ్చింది.
ఇది షార్ట్
ఇది కోట్లో కూడా మొత్తం వర్క్ వచ్చిందండి. క్యారెట్ బేటా, ఏ బేటా.
అదెంత?
ఇది అయితే బ్యాక్ సైడ్ కూడా ఫ్రంట్ సైడ్ కూడా వర్క్ వస్తుంది, ఆల్ ఓవర్ వర్క్లో. ఇది బ్లౌజ్ కూడా మంచి కొత్త డిజైన్ వచ్చింది. ఇది ప్యాంట్కి ఎలాంటి డిజైన్ వచ్చింది. దీనిలో అయితే మీకు కలర్ డిజైన్ చాలా ఉన్నాయి. ఇది తర్వాత ఇది ఒక ఐటమ్ ఉందండి. తర్వాత నాకు ఇది ఒక ఐటమ్ ఉందండి. ఇది దీని హ్యాండ్స్ ఎలాంటి హ్యాండ్స్ వస్తాయండి. బ్యాక్ సైడ్ వర్క్ వస్తుంది. ఈ ఫ్రంట్ వర్క్.
Four thirty.
దీని రేట్ అయితే నాకు ట్వంటీ ఫోర్ నైంటీ పడుతుంది అండి.
పోవద్దు, ఇంకా ఈడనే ఉండే షాప్లో
ఇది ప్లాజో ఇది జాకెట్
ఇదెంత?
ఇది ఒకటి ఉందండి.
హలో,
ఇది రీజనబుల్ ప్రైస్. హల్దీ కోసం కావాలంటే వచ్చి తీసుకొచ్చేయండి.
ఏది వైట్ కలర్యా?
ఇది అయితే నాకు ఫిఫ్టీన్ నైంటీ పడుతుంది అండి, వన్ ఫైవ్ నైన్ జీరో.
మూడు ఒక కలర్ ఎంత?
ఇది
రెండు వేల
రెండు వేల మూడు వందల తొంభై ఇది రెండు వేల
మూడు వందల తొంభై ఒకటి ఉంది.
ఫిఫ్టీన్ నైన్.
అవి రెండు వేలు. మూడు ఒకటే కలరా?
నెక్స్ట్ అయితే ఇది ఒకటి ఉందండి.
ఈ ఐదు వేలు అంట. బ్లూ అండ్ బాగుంది కానీ రేట్ ఎక్కువ ఉందా? ఐదు అప్పుడు తక్కువలో దొరుకుతుంది. మూడు వేల ఐదు వందలు.
ఇలాంటి ఇది ప్యాంట్ వస్తుంది, దీని మీద జాకెట్.
గిరాకు మళ్ళీ రానే మళ్ళా
ఇవి అయితే నాకు ఫోర్టీన్ నైంటీ పడుతుంది.
ఈ దివ్యల కాడ ఉండేవి కదా, నేను సేమ్ ఇట్లాంటివి కదా.
ఈ ఫ్రంట్ బ్యాక్ సైడ్
లెహెంగాస్ అండి ఇవి.
లెహంగా, ఇది జాకెట్ వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ సైడ్ ఈ జాకెట్, దీని దుపట్టా
యాసిడ్లో ఇది ఇది కొంచెం కాస్ట్ తగ్గించేయండి. ఇస్తుందా? ఇస్తుడు ఏం లేదు అంటారు.
దుపట్టా. ఇవి అయితే నాకు డబల్ ఫైవ్ నైన్ జీరో పడుతుంది అండి.
ఒరిజినల్ है कॉपी भी
ఇది ఒరిజినలా?
లెహంగాస్లో ఏమేమి న్యూ మోడల్స్ ఉన్నాయండి ఇక్కడ పెట్టిన చూడండి డిజైన్స్కి.
అది కాదు, దీంట్లోనే ఒరిజినల్ చూపించిండ్రు ఐదు వేలది, కొంచెం తక్కువలో చూపించారు, అది మూడు వేలలో ఉంది.
वो दो सौ रुपये का कपड़े का डिफरेंट रहता भैया. నాలుగు వేల నాలుగు వందల తొంభై రూపాయలు.
ఇది నాలుగు వేల నాలుగు వందలు, ఇది నాలుగు వేల
ఇది మీదే అయితే నాకు చూపిస్తున్నా కదా, ఇది అయితే క్రాప్ టాప్ మోడల్స్ అండి.
ఫోర్ డబల్ నైన్
ఇప్పుడు వీడియో చాలా పెద్ద అవుతుంది మేడం చెప్తున్నా, నెక్స్ట్ వీడియోలో క్రాప్ టాప్ వేసారని చెప్పు చూస్తున్నారు.
ఇది డబల్ ఫోర్ నైన్.
ఇప్పుడైతే కొన్ని డిజైన్ శాంపుల్కి ఇది పెట్టినామండి క్రాప్ టాప్లో.
దానికి ఐదు వందలు డిఫరెంట్ అంట.